హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో నేను ఉండాలనేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, మీరు ఎంతగా నన్ను ఆదరిస్తున్నారు, ఇంక ముందు కూడా ఆదరించాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, కువైట్లోని మచ్చిపూస ఎలా చేస్తారు సిస్టర్ అని నన్ను అడుగుతున్నారు. దానికోసం చెప్దామనేసి, ఆ వంట చూపిద్దామని అయితే మీ ముందుకు వచ్చాను నేను. ఇప్పుడు మన ఇండియాలో బిర్యానీ ఎలా ఫేమస్, కువైట్లో మచ్చిపూస ఫేమస్ అండి. మన ఇండియాలో కొంతమంది బిర్యానీ లేకపోతే తినలేరు. అలాగే ఈ కువైట్లో మచ్చిపూసు ఏంటంటే అది చాలా ఫేమస్. మచ్చిపూసు ఎక్కువ తింటారు వాళ్ళు. బిర్యానీ, చేపలు వీటి కంటే మచ్చిపూసు ఏట మాసం ఎక్కువ తింటారు వీళ్ళు. దానికి వచ్చేసి నేను మీకు వీడియో తీసి పెడుతున్నానండి, వంట ఎలా చెయ్యాలి ఏంటని. అంటే నేను ఉల్లిపాయలు అవి కట్ చేయడం అవన్నీ మీకు చూపించలేదు, ఓన్లీ వంట అయితే చూపించానండి. వంట ఉల్లిపాయలు వేపేసి మొత్తం అవన్నీ అయిపోయినాక మీకు చూపించాను. అది కూడా ఎలా చేయాలి ఏంటన్నది నేను వివరిస్తాను మీకు, ఓకేనా? అదొకటి. ఇంకో నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఓ సిస్టర్ అడిగింది ఒక క్వశ్చన్ ఏంటంటే, సిస్టర్ నీకు నీ బెడ్రూమ్ ఒకసారి చూపించనేసి. సిస్టర్ ఓకే, నా బెడ్రూమ్ కూడా నీకు చూపిస్తున్నాను. అడిగారు కదా, అడగడం మీరు అడిగారు కాబట్టి చెప్పే బాధ్యత నాకు ఉంది, నేను చూపిస్తాను కువైట్లో నా బెడ్రూమ్ ఎలా ఉంటుందో అని. ఇక్కడేం పెద్ద ఇదిగా ఏమి ఉండదు, ఊసలదే చూపిస్తారు మాకు బెడ్రూము. కాకపోతే కొంతమందికి అయితే మంచి మంచి మంచాలు ఉంటాయి. అలాగే మన ఇంటి దగ్గర బీరువా ఎలా ఉంటుంది బట్టలు పెట్టుకోవడానికి, అలాగే ఒక బీరువా, మనకి బాత్రూమ్ సపరేటు ఉంటుంది. అందుకనేసి మీకు చెప్దామని అయితే ముందుకు వచ్చాను. ఆ వీడియో మీకు చూపిస్తాను, ఓకేనా? అవన్నీ మీకు చూపిస్తాను. ఇంతవరకు నన్ను ఎంతగానో ఆదరించారు మీరు, ఇంక ముందు కూడా ఆదరించాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఓకేనా? ఈ కువైట్ వచ్చామనేసి కువైట్లో పని చేస్తున్నామని అంటే ఇక్కడ కొంతమంది ఏమంటారంటే 40,000 30,000 అంటారు. కానీ ఈ కువైట్ వెనక చాలా కష్టం ఉంటుంది. ఇక్కడ వీళ్ళు పిల్లల్ని వంకెట్టి పని మనుషులు అనేస్తారు. పిల్లల్ని అంటున్నారో పని మనుషులు అంటున్నారో తెలియదు. ఎవరిని అంటున్నారు మీరు అని అడిగితే, నిన్ను నేను అన్నానా, నా పిల్లల్ని అన్నాను అని అంటారు వాళ్ళు. మనం ఎటు మాట్లాడకుండా మన పని మనం చేసుకుంటా పోయామనుకో మాట్లాడరు, సైలెంట్గా ఉంటారు. అదే మనము తిరిగి సమాధానం చెప్పాను ఇంకా రెచ్చిపోతారు వాళ్ళు. అందుకనేసి మేము తిరగకుండా ఏంటంటే పనికి వచ్చాం కాబట్టి, ఎందుకంటే ఫ్యామిలీని వదిలి ఇంత దూరం వచ్చి పని చేసుకుంటున్నాం కాబట్టి మేము ఇంకా సైలెంట్గా ఉండే పని చేసుకుంటున్నాము. కాకపోతే నా విషయానికి వస్తే చెప్తున్నాను, రోజుకి 4-5 బుట్టలు బట్టలు ఉంటాయండి. ఐదుగురు పిల్లలు ఇలాగెళ్ళి ఒకటి తీతారు, అలాగెళ్ళి ఒకటి తీతారు, అలాగెళ్ళి వచ్చి తీతారు, ఇలాగెళ్ళి వచ్చి తీతారు, అలాగ 5 బుట్టలు ఉంటాయి. అలాగే నేను పని చేసుకుంటూ, బట్టలు మిషన్లు వేసుకుంటూ, ఆరేసుకుంటూ, ఇక్కడ వంట చేస్తూ, క్లీనింగ్ చేస్తూ, అది క్లీనింగ్ అంతా సరిగ్గా నాకు 11, 10:30, 11 అయినప్పటికీ నేను క్లీనింగు ముగించేసుకుంటాను. క్లీనింగ్ చేసేస్తాను. క్లీనింగ్ చేసేసిన తర్వాత బట్టలు అట్టుకొచ్చి బట్టలు మిషన్లో వేసి, అప్పుడు నేను చాయ్ పెట్టుకుని ఏదో తిని, ఉల్లిపాయలన్నీ కోసుకుని కట్ చేసుకుని బట్టలు ఆరేసుకుంటూ వచ్చి ఇంకాసేపు లైవ్ చేసుకుంటూ ఏదో అన్నం అదే ఆ టిఫిన్ తింటాను, లేకపోతే ఉల్లిపాయలు కోతానని లైవ్ పెట్టుకుంటాను. మీరు అందరూ చూస్తున్నారు నా లైవ్, చాలామంది చూస్తున్నారు. చూసిన వాళ్ళకైతే తెలుసు, చూడలేని వాళ్ళకైతే నేను చెప్తున్నాను, ఓకేనా? అయితే ఈ ముందు అయితే వీడియోలోకి వెళ్ళిపోతారా? సరే వచ్చేయండి, నేను వంట అయితే మీకు చూపిస్తున్నాను, ఓకేనా? రండి.
దీన్ని డొక్కూస్ అంటారండి. టమాటాలు, కొత్తిమీర అన్నీ వేసి మిక్సీ పట్టేసి, టమాటా మోజన్ ప్యాకెట్ ఉంటుంది, టమాటా మోజన్ ప్యాకెట్ వేసేసి, ఎల్లుల్లిపాయలు నూనెలో వేపేసి చేసేది దాన్ని డొక్కోస్ అంటారు. ఇది మచ్చిబూసు. అదిగో చూడండి, ఇది ఎలా చేశానో మీకు చెప్పలేదు కదా. ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు వేపేసి నూనెలోని, తర్వాత మనం చికెను కానీ వేసేసి, అందులో మనకు కావాల్సిన ధనియాల పొడి, జీలకర్ర పొడి, మొత్తం అన్నీ వేసుకునండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం అన్నీ వేసుకుని వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత చికెన్ బయటికి తీసేసుకోవాలి. చికెన్ బయటికి తీసేసుకున్న తర్వాత అప్పుడు రైస్ వేసుకోవాలండి. అలాగే ఇది ఫుడ్ కలర్ మీకు తెలుసు కదా, అందరూ రోజ్ వాటర్ ఉంటే రోజ్ వాటర్లో వేసుకుంటారు. రోజ్ వాటర్ లేక నేను వాటర్లో వేసాను. ఇది కూడా చికెన్, నేను ఒక చికెన్ తీసుకున్నాను. ఆ చికెన్కి ఇలాగా వేసేసండి, మొత్తం అటు పక్కకి ఇటు పక్క అంటే ఇలాగా చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను మీకు. నేనైతే అలా కలిపాను. తర్వాత చేత్తో రాతాను. చేత్తో కాకుండా అదే దానికి రాసేది ఉంటుంది, దాంతో రాసుకోవాలి అది. అలాగే ఆయిల్ పెట్టుకున్నానండి చికెన్ వేపడానికి. ఆయిల్ కాగిన తర్వాత అదిగో చికెన్ వేస్తున్నాను చూడండి. ఆ చికెన్ వేపినప్పుడు ఎగిరి ఎగిరి మీద పడిపోతుంది నూనె. అలాగే చాలాసార్లు నా చెయ్యి కూడా కాలిపోయాయి. చాలా జాగ్రత్తగా చేయాలి, ఎందుకంటే నూనె దగ్గర పని కదా. అలాగే ఇదిగోండి, ఓ పక్క వేగిన తర్వాత ఇంకో పక్కకి రిటర్న్ తిప్పుకోవాలి. ఆ పక్క కూడా రిటర్న్ తిప్పుకున్న తర్వాత అది కూడా వేసినాక అప్పుడు మనం అన్నం పక్కన పెట్టాం కదా, అది అన్నం తీసుకుని ఆ అన్నంలో పెట్టేసి వెంటనే మూత తీసేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ అన్నము ఆవిరంతా బయటకు పోతే చల్లారిపోతే బాగోదు. అందులో 2 పచ్చిమిరపకాయలు ఆ అన్నంలోకి గుచ్చుకోవాలి. అది గుచ్చి ఎప్పుడైతే అలా అన్నంలో గుచ్చుతామో స్మెల్ బాగా వస్తుంది, అన్నం కూడా చాలా బాగుంటుంది. ఇది ఎలా తింటారు మచ్చిబూసు. మచ్చిబూసులో 2 రకాలు ఉంటాయన్నమాట.
ఓకేనండి. ఇగో చికెన్ అయ్యింది కదా, ఇంకో చికెన్ వేపుతున్నాను నేను. ఇంకా అదే రెండు ముక్కలు చికెన్ని రెండు ముక్కలు అలాగా కట్ చేయాలన్నమాట. ఇక్కడ పొయ్యి వచ్చేసి 5 పొయ్యిలు ఉంటాయి. మన ఇంటి అయితే 2 పొయ్యిలే ఉంటాయి. కొంతమంది ఉన్న వాళ్ళ ఇంట్లో 5 పొయ్యిలు ఉండొచ్చు, చెప్పలేము నాకు. అలాగే ఇదిగోండి 2 చికెన్లు నేను వేపేసాను. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకోవచ్చండి. మూత పెట్టేసుకుని చిన్న మంట మీద ఉండవ్వాలండి దాన్ని. చిన్న మంట మీద ఎప్పుడై దీన్ని ఇక్కడ వచ్చేసి గస్తీర అంటాము మనం, అల్యూమినియం అంటాం కదా మన ఇండియాలోని, గస్తీర అంటారు ఇక్కడ. అది వేసేసి వేయాలి. అలాగే నేను తెల్లని వండుకున్నాను. అలాగే చికెన్ కర్రీ కూడా వండుకున్నాను ఈరోజు, మీకు చూపిస్తున్నాను. అదిగో చూడండి, అన్నము చికెన్ కర్రీ. ఓకేనా? అలాగే బయట ఎండ చూడండి ఎలా ఉందో, చాలా బీభత్సంగా ఉంటుంది ఎండ. మన దగ్గర అయితే వర్షాలు పడుతున్నాయి అంటారు, కానీ ఇక్కడ ఎండ చాలా బీభత్సంగా ఉంటుంది. చూడండి రోడ్డు ఆ పక్కనే ఉంది చెత్తబుట్ట, నాకు ఆ పక్కనే వేసేస్తాను నేను చెత్తబుట్ట. ఇదంతా మా ఓనరమ్మోళ్ళదే ఇల్లు, కారు గీరు ఇదంతా మా వాళ్ళదే. ఆ ఎదర చూడండి ఇల్లులు ఎలా ఉన్నాయో. అలాగే బట్టలు చూడండి ఎన్ని ఉన్నాయో, బట్టలన్నీ ఉతికాను. అవన్నీ మళ్ళీ లైన్ ఎట్టి నేను ఐరన్ చెయ్యాలి. ఐరన్ చేస్తానే ఉంటాను, ఉతుకుతూనే ఉంటాను, తీస్తానే ఉంటారు. ఇదిగోండి ఇదైతే నా బెడ్రూమ్. ఇదిగోండి ఇది నా బెడ్రూమ్. అది కొంచెం చెప్పాను కదా ఊసల మంచం ఇస్తారనేసి, ఊసల మంచం అండి. అలాగే నేను వంట వేరే వండుకున్నాను కదా, ఆ వంట అన్నము కూర అండి. ఈరోజు నేను అది కూడా వీడియోలో మీకు పెట్టాను. అలాగే అదిగోండి బీరువా, మనకి ఇంటి దగ్గర మనకి బీరువా ఎలా ఉంటుంది అట్లానే బీరువా. అదిగోండి బట్టలు ఆరేసుకోవడానికి, తర్వాత ఒకటి అయ్యి బట్టలు పెట్టుకోవడానికి అవన్నీ. ఇది ఎలాగండి, సరేనా మీకు? అలాగే ఇలా ఉంటుందండి. అటు సైడే బాత్రూమ్ ఉంటుంది. ఇంక ఇది బెడ్రూమ్ అండి. ఇదే నా రూమ్, చిన్న రూమ్ అండి. ఇక్కడి నుంచి చూపిస్తాను చూడండి. ఇదిగో చిన్న రూమ్ ఉండడానికి, అలా కొంచెం మసలడానికి, అటు బాత్రూమ్కి వెళ్ళడానికి కొంచెం సూటు. ఇక్కడేమో వచ్చేసి బీరువా అండి. ఇటు వెళ్తే బయటకు వెళ్ళడానికి ఇది నా రూమ్ అండి. ఓకేనా?